అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నాటుకోడి తీసుకున్నాను నేను, మంచి పుంజు మాంసం. దీన్ని ఎలా సింపుల్గా కుక్కర్లో చేసుకోవాలో చూపిస్తాను నేను ఈజీగాని. అర కేజీ తీసుకున్నాను నేను. అయితే దీనికి ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, గసగసాల పేస్టు, ధనియాలు, జీలకర్ర, కారము, ఉప్పు, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. సింపుల్గా ఈజీగా చేయడం ఎలాగో చూపిస్తానండి. హెవీగా అవసరం లేదు, తక్కువ కూర కాబట్టి తక్కువ ఎలా చేసుకోవాలనేది. ఒక ఆకు, చెక్క, లవంగా ఆయిల్ పెట్టి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను అందులోను. చక్కగా ఈజీగానండి, చాలా సింపుల్గా మీకు పావు గంటలో కర్రీ రెడీ అయిపోతుంది. అంత సింపుల్గా చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. నాలుగు మూడు విజిల్కి కూర అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్ పెట్టి ఆకు, చెక్క, లవంగా, కరివేపాకు వేసానండి. తర్వాత నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ నాటుకోడి చూస్తున్నారు కదా, చూస్తేనే తెలిసిపోతుంది. అది సింపుల్ బేసిక్లో ఈజీగా చేసుకోవడం ఎలాగో చూపిస్తున్నాను అనమాట. అందరూ నాటుకోడి అంటే ఓ టైం పట్టేద్ది, కష్టపడాలి, హెవీగా చెయ్యాలని అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసమని నేను ఈజీగా చేయడం చూపిస్తాను. చక్కగా చికెన్ అనేది కొంచెం ఏగి వాటర్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు మనం కోసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసేయాలండి. వేసి చక్కగా మనం ఈ చికెను ఉల్లిపాయ కలిపి బాగా మగ్గబెట్టాలి. ముందు చికెన్ కొంచెం ఉడికింది కదా, ఇదొక రకం టేస్టు. చికెన్లో వందల కొద్దీ చేసుకోవచ్చు రెసిపీసు. ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. చాలా రెసిపీస్ ఉన్నాయి చికెన్లోను. కొంచెం ఉప్పు పసుపు వేసి చక్కగా మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇందులోనే నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. చక్కగా కలిపేసి మనం చక్కగా మూత పెట్టి ఒక ఐదు ఐదు నిమిషాలు వదిలేసామనుకోండి, చక్కగా మగ్గిపోతుందండి. ఉల్లిపాయ అనేది కనిపించదు మనకి. చికెను ఉల్లిపాయ కలిపి ఎంత తొందరగా మగ్గిపోద్ది అంటే విజిల్ పెట్టకూడదండి, మామూలు మూత పెట్టేయాలండి ఇప్పుడైతేనే. చూసారు కదా ఎంత బాగా మగ్గిపోయిందో. ఎందుకంటే మనకి నాటుకోడి అంటే కొంచెం గట్టిగా ఉంటుంది, అమ్మో చెయ్యాలా అని ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళ కోసం అనమాట. ఫస్ట్ నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను, తర్వాత కారం వేసాను, తర్వాత గసగసాల పేస్టు, అలా వన్ బై వన్ అన్నీ ఈ టైంలోనే వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా మన చికెన్ అనేది మనకి మసాలాల్లో బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గితేనే, నాకు ఉప్పు సరిపోలేదు అందుకే ఇంకో కొంచెం వేసాను. ముక్కకు పట్టాలి కదా. ఇప్పుడు గరం మసాలా వేస్తాను, ఒక స్పూన్ గరం మసాలా వేసాను. ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి నేను ఒక మూడు అంటే మూడు విజిల్ పెట్టానండి. మీ కుక్కర్ని బట్టి మీరు పెట్టుకోండి. మా కుక్కర్ అయితే రెండు మూడు విజిల్కే ఏ కూరైనా సరే మెత్తగా అయిపోతుంది. అందుకే నేను మూడు విజిల్స్ పెట్టాను.
చక్కగా చాలా స్మూత్గా ముక్క అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మనం విజిల్ తీసిన తర్వాత కూడా పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేయలేదండి, ఇప్పుడు వేసాను. ఎందుకంటే బాగా కారం దిగిపోతుందని. నాకు అంత అస్సలు బాగోలేదండి, జలుబు రొంప ఉండడం వల్ల. విజిల్ తీసిన తర్వాత కూడా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది మనం మీరు గ్రేవీ ముక్కతో గట్టిగా కావాలా, లేదు మాకు కొంచెం పలస గ్రేవీ కావాలా అనేది మీరు ఈ టైంలోనే ఆలోచించుకోండి. ఆలోచించుకుని దాన్ని బట్టి ఉడకపెట్టుకోండి. ఎందుకంటే ముక్క అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీరు గ్రేవీ చూసుకుని చేసుకోవడం వరకే ఉంది. మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్ షేర్ చేయండి. గ్రేవీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో స్టవ్ ఆన్ చేస్తే ఇంకొంతసేపటికి ఇంకా గట్టిగా రెడీ అయిపోద్దండి. ఇదైతే రైస్కి, బగారన్నానికి, లేదంటే చపాతీకి, పులకకి అన్నిటికి కూడా చక్కగా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ ఈజీతో తయారయ్యే వంటలు వస్తాయి. Bye friends.